శ్రీ గురుదత్తమ్మ. ఈరోజు మనందరికీ ఇష్టమైన గురు చరిత్రని, అలాగే బాబా సచ్చరిత్ర కావచ్చు, మహాత్ముల గ్రంథాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ పెట్టుకోవాలి, ఇంట్లోనే ఏ స్థలంలో పెట్టుకుంటే మనకు మంచిది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మన చరితామృతం, శ్రీపాదుల చరితామృతం కావచ్చు, గురు చరిత్ర కావచ్చు, ఇవన్నీ కూడా మనం పారాయణం అయిపోయిన తర్వాత కొంతమంది మాత్రమే ఆ దేవుడి మందిరంలో పెట్టుకుంటారు. ఆ సెల్ఫ్ ఉంటుంది, లేదంటే కింద ఎక్కడ పెట్టుకుంటారు, అలా పెట్టుకుంటారు. కానీ అందరూ ఏం చేస్తారంటే ఒక షో కేసులో ఎక్కడో పెట్టేస్తారు, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు తీసుకొని చదువుతారు. పొరపాటును కూడా అలా చదవకండి. దేనికంటే ఒక శక్తి నిబిడీకృతమైన గ్రంథాలే ఈ గ్రంథాలన్నీ అన్నమాట. అది కొంతమంది పుస్తకం బుక్కు అంటూ ఉంటారు, అసలు అనకూడదు. పారాయణ గ్రంథం, సచ్చరిత్ర గ్రంథం, సచ్చరిత్ర పారాయణ గ్రంథం అని ఒక గొప్పగా మనం ఫీల్ అవ్వాలి. అది అది సచ్చరిత్రకి నాకు భేదం లేదని చెప్పారు బాబా. అలాగే శ్రీపాద వల్లభ చరిత్ర ఇక్కడ ఎక్కడైతే పారాయణ జరుగుతూ ఉంటుందో నేను అక్కడ అంతర్లీనంగా ఉంటాను ఆ గ్రంథ రూపంలో అని చెప్పారు. కాబట్టి స్వామి సాక్షాత్తు గ్రంథ రూపంలో ఉన్నారు కాబట్టి, ఉంటారు కాబట్టి మనం ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు, దేవుడి గదిలోనే పెట్టాలి. తర్వాత రోజు కూడా పువ్వు, అదే ఆ పుష్పాలు కావచ్చు, లేదంటే ప్రసాదం నువ్వు ఎలా పెడతావు అలాగే ఈ గ్రంథం మీద కూడా ఒక పుష్పం పెట్టి అక్కడ హారతి ఇచ్చి నమస్కారం చేయాలి. ఏ ఎన్ని బుక్స్ ఉన్నాయి అన్ని బుక్స్ కూడా నువ్వు మెయిన్గా ఓ చదివేవు కదమ్మా, ఏదో శ్రీపాద చరితామృతం, గురు చరిత్ర, ఇలా కొన్ని కొన్ని చదువుతావు. ఆ రెండు మూడు కూడా మిగతా అంతకాలంలో ఒక పట్టుబట్టలను, ఒక జాకెట్లను, కొత్త జాకెట్లను వేసి చక్కగా పెట్టేసి పక్కన పెట్టుకోవచ్చు. కానీ మనం చదివే గ్రంథాలు, రోజు చదివే గ్రంథాలు దేవుడి గదిలోనే పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన ఆ గ్రంథానికి చాలా శక్తి ఉంది. ప్రతి గ్రంథం కూడా చాలా శక్తివంతమైన గ్రంథాలే కదా. మనం ఎక్కడంటే అక్కడ బారేసి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు తీసుకొని చదివే గ్రంథాలు కావు. మనం గురుచరిత్ర ఎలా చదవాలో తెలుసుకోవాలంటే ఒక మహారాష్ట్ర వాళ్ళని చూసి తెలుసుకోవాలమ్మా. నిజం ఏంటి వాళ్ళు పొగుడుతుంటారే అనుకుంటారా? వాళ్ళ దగ్గర చరితామృతం కావచ్చు, గురుచరిత్ర కావచ్చు, ఏదైనా వాళ్ళు ఎలా భద్రంగా ఎంత దాన్ని ఒక మహాగ్రంథంగా ఎంత భావించి పెట్టుకుంటారో వాళ్ళని చూస్తే మనకు అనిపిస్తుంది, అరే నేను ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నాను కదా స్వామి గ్రంథం అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఒక పట్టు వస్త్రంలో పెట్టి చక్కగా ఈ యొక్క గ్రంథాన్ని అందులో పెట్టి అసలు దానికి ఒక బ్యాగ్ లా కూడా కుట్టించుకున్నారు కొంతమంది అయితే. పెట్టుకొని మళ్ళీ చక్కగా కళ్ళకద్దుకొని పారాయణప్పుడు తీసి ఇక టేబుల్ లాగా చిన్న స్టూల్ లాగా పెట్టుకొని అక్కడ ఆ గ్రంథాన్ని కూడా పెట్టుకొని అక్కడ ఒక దీపమో ఒక పండో ఒక ఫలం ఏదో పెట్టుకొని అప్పుడు పారాయణ చేస్తారండి. పిఠాపురం కావచ్చు, చాలా చోట్ల. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క చరితామృతాన్ని కావచ్చు, మీ యొక్క గురుచరిత్ర కావచ్చు, ఆ భగవంతుని గ్రంథాలు ఏదైనా ఎటంటే అటు పారేయకుండా జాగ్రత్త పరుచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్తమ్మ.